మహాపరిశుద్ధుడ, మహోన్నతుడు అయిన దేవ, కృపాసత్య సంపన్నుడ, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి వందనాలు. ఈరోజు నీ మాటలు ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడండి. నీ దాసుని మరుగు చేయండి. మా అందరికీ అవసరమైన మాటలు స్పష్టంగా మీరు మాకు తెలియచేయండి. నీ వాక్కుతో మమ్ములను తాకండి, నీ శక్తితో మమ్మల్ని నింపండి. నీ వాక్యము మమ్మల్ని బ్రతికిస్తుందయ్యా, నీ వాక్యము మాకు నెమ్మదినిస్తుందయ్యా. అటువంటి నీ మాటలు మాతో మాట్లాడి మీరే మమ్మల్ని దర్శించమని యేసు నామంలో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్. రోషము కలిగించే భక్తులు అని మనము ధ్యానం చేస్తున్నటువంటి కొందరి భక్తుల చరిత్రలలో నిన్నటి రోజున ఎవరి గురించి ధ్యానించామో జ్ఞాపకముందా?
యెహెజ్కేలు.
యెహెజ్కేలు. యెహెజ్కేలులో ఎలాంటి రోషం ఉంది చెప్పాలి. యెహెజ్కేలులో ఎటువంటి రోషం ఉంది?
దేవుని కొరకు ప్రజలను నిలబెట్టేటువంటి
దేవుని కొరకు ప్రజల్ని నిలబెట్టేటువంటి రోషం. మర్చిపోయారా యెహెజ్కేలు గురించి? ఇంకా అక్క చెప్పింది కరెక్ట్. ఇంకా మిగతా వారు మిగతా వారు యుద్ధం మీది కాదు, యెహోవాది, భయపడవద్దు అని జనములలో ఉన్న భయాన్ని తొలగించి కొందరిని దేవుని కొరకు నిలబెట్టడములో యెహెజ్కేలు ఎలా ముందుకొచ్చాడో మీతో చెప్పాను.
యెహోవా.
ఈ పూట మీతో చెప్పాలనుకుంటున్న ఓ చిన్న చరిత్ర యెహోయాదా. ఎవరైనా? యెహోయాదా.
యెహోయాదా.
యెహోయాదా. ఈ భక్తుల చరిత్రలు ఎందుకు మనం ధ్యానం చేస్తున్నామంటే, వారు దేవుని కోసం ఎలా నిలబడ్డారో, వారు దేవుని కోసం ఎలా మండారో, ఎటువంటి రోషంతో ముందుకొచ్చారో మనము అటువంటి రోషంతో ఉండాలి. మనలో ఒక రోషాన్ని రగిలించే విధంగా వారి చరిత్రలు ఉంటాయని కొన్ని విషయాలు ఒక్కొక్క వ్యక్తిని పాత నిబంధనలో నుండి మరుగైపోయిన భక్తులను మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. యెహోయాదా ఎవరంటే పాత నిబంధనలో ఓ ప్రధాన యాజకుడు. ఎవరైనా పాత నిబంధనలో ప్రధాన యాజకుడు. పాత నిబంధనలో సేవా పరిచర్య లేవీయులు, యాజకులు, ప్రధాన యాజకులని మూడు రకాలుగా ఉంటుంది. లేవీయులు యాజకులకు సహకరించేవారు, యాజకులు ప్రధాన యాజకులకి సహకరించేవారు. ప్రధాన యాజకుడు సంవత్సరమునకు ఒక మారు మాత్రమే ఆయన అతి పరిశుద్ధ స్థలములోకి ప్రవేశిస్తాడు. ఈ యెహోయాదా ఎటువంటి సమయములో ఉన్నాడంటే దావీదు వంశం అత్యంత ప్రమాదములో ఉన్న సమయం. ఒకడొచ్చి దావీదు వంశాన్ని లేకుండా చేయాలి, దావీదు అనేటువంటి వ్యక్తి తరాన్ని నాశనం చేయాలని దావీదు తరములో ఉన్న వారందరినీ నాశనం చేస్తున్నాడు. దేవుని ప్రణాళిక దావీదు సంతానములో నుండి లోకరక్షకుడు రావాలి, దావీదు సంతానము రాజులుగా పరిపాలించాలి. కానీ కొందరు వచ్చి దావీదు వంశాన్ని లేకుండా చేస్తున్నటువంటి సమయం అది. అలాంటప్పుడు ఈ ప్రధాన యాజకుడైన యెహోయాదు, ఈయన ప్రధాన యాజకుడే, రాజు కాదు, ప్రవక్త కాదు, కానీ దేశ దిశను మార్చినవాడు. ఈయన గురించి మనకి ఇంకా అర్థం అవ్వాలంటే రెండవ రాజులు గ్రంథం పదకొండవ అధ్యాయం, రెండవ రాజులు గ్రంథం పదకొండవ అధ్యాయం ఒకసారి ఫస్ట్ వచ్చిన అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు మృతి పొందెనని తెలుసుకొని లేచి రాజకుమారులందరినీ
తన కుమారుడు మృతి పొందెనని తెలుసుకొని.
నాశనం చేసింది.
నాశనం చేసెను. అహజ్యా తల్లి అయిన అతల్య ఆ ఈ అతల్య అని ఒక ఆడ మనిషి ఉందండి. ఈమె ఎలాంటిదంటే దుష్ట స్త్రీ, పనికి మాలిన స్త్రీ. ప్రభు చిత్తమైతే స్త్రీల కూడికలు జరిగినప్పుడు ఇలాంటి మరుగైపోయినటువంటి కొందరు గొప్ప స్త్రీలు ఉన్నారు, కొందరు పనికి మాలిన స్త్రీలు ఉన్నారు. వారి గురించి ధ్యానం చేయాలి. ఈ అతల్య అనేటువంటి ఒక స్త్రీ దుష్ట స్త్రీ. తన కొడుకు చనిపోయాడని చెప్పి రాజకుమారులందరినీ నాశనం చేయాలనుకుందండి ఈమె. దేవుని ఆలయం అంతటినీ కూడా బయలు ఆరాధనగా మార్చింది. ఎంత ఘోరాతి ఘోరంగా దేశాన్ని పాడు చేసిందో ఈమె. రాజులను నాశనం చేయాలి, రాజులను లేకుండా చేయాలి అని చెప్పి ఈమె ప్లాన్ చేసి దావీదు వంశంలో ఉన్న వాళ్ళందరినీ చంపేస్తుంది. దేవుడు దావీదుకిచ్చిన ఒడంబడిక ప్రమాదములో ఉన్న సమయం అది. ఈ పరిస్థితిలో సైన్యం మౌనంగా ఉన్నారు, ప్రజలు భయంతో ఉన్నారు, ప్రవక్తలు ముందుకొచ్చి ప్రవచించే పరిస్థితిలో లేరు అక్కడ. కానీ యెహోయాదా మాత్రం మౌనంగా ఉండలేదండి. అందరూ పట్టి పట్టనట్లు భయపడుతూ ఉన్న కాలములో యెహోయాదా రోషముగా ముందుకొచ్చిన వాడండి. ఎంత రోషంగా ముందుకొచ్చాడో తెలుసా? రెండవ రాజులు పదకొండు రెండు మూడు వచనాల్లో, రాజైన యెహోరాము కుమార్తె అయిన అహజ్యాకు సహోదరి సహోదరునైన యెహోషాబా అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతన్ని రహస్యముగా తప్పించెను గనుక అతనిని అతని దాదిని పడక గదిలో అతల్యాకు మరుగుగా ఉంచు ఉంచి ఉండుట చేత అతడు చంపబడకుండెను. అతల్యా దేశమును ఏలుచుండగా ఇతడు ఆరు సంవత్సరములు యెహోవా మందిరమందు దాదితో కూడా దాచబడెను దాచబడెను దాచబడి. వాస్తవంగా పరిస్థితి ఎట్లా ఉందంటే, ఎవరైతే దావీదు వంశములో ఉన్నారో వారందరినీ చంపేస్తున్న కాలం అది. అప్పుడు ఒక చిన్న శిశువు యెహోయాదా అని ఆయన చేసిన సాహసం, మనకి దినవృత్తాంతరములో కూడా ఈ మాట ఉంటుంది. ఒక శిశువు ఉన్నాడు దావీదు వంశములో, యోవాషు అని, దావీదు వంశపు చివరి వాడు. ఇతన్ని చంపేస్తే ఇంకా దావీదు వంశమే ఉండదు, ఇంకా అంతటితో క్లోజ్. దావీదు వంశంలో ఉన్న రాజులందరూ ఇంకా అయిపోతారు. అందుకని అందరినీ చంపేస్తా ఇతను కూడా చంపాలన్న ప్లాన్. కానీ ఇతను ఏం చేశారో తెలుసా? యెహోయాదా అతని భార్య ఆలయములో ఆరు సంవత్సరాలు ఇతన్ని దాచిపెట్టారట. దావీదు వంశంలో ఉన్నవారిని దాచిపెట్టారు. ఎంత జాగ్రత్తగా దాచారంటే ఆరేళ్ళ వరకు ఎవరికి కనబడకుండా ఈయనను, ఈయన దాదీని వారు జాగ్రత్తగా దాచిపెట్టారు. ఎందుకంటే ఒకవేళ ఇతను ఈ అతల్యాకి కనబడితే చంపేస్తుంది, అతల్యాకి కనబడకుండా దాచిపెట్టాలి, దేవుని వాగ్దానాన్ని స్థిరపరచాలి. దేవుని వాగ్దానం నెరవేరాలంటే దావీదు వంశంలో ఉన్నవాడు ఒకడు కావాలి. ఆ వ్యక్తి యోవాషే. యోవాషుని దాచిపెట్టాలి, ఇతన్ని ఎలా అయినా భద్రపరచాలని ఆరు సంవత్సరాలు ఎంత జాగ్రత్తగా దాచారో తెలుసా? చూడండి ఆ రోషం, దేవుని వాగ్దానం నెరవేరాలి అని నిలబడిన ఆ రోషం. యెహోయాదా వెంటనే తిరుగుబాటు చేయలా, అతల్యాకి వ్యతిరేకంగా మా శాంతిగా ఓ ప్రణాళికతో ఒక ప్లాన్ వేసుకొని ప్రార్థనతో ఎదురు చూస్తూ ఉన్నాడు. రోషం అంటే వెంటనే ఏదన్నా సమస్య వచ్చి వెంటనే రెస్పాండ్ అయిపోవటం కాదు, వెంటనే రియాక్ట్ అయిపోవటం కాదు, సమయాన్ని చూసి మనం దాడి చేయాలి. కొన్ని కొన్నిసార్లు మా సమయం చూసి సమయం చూసి సమయం చూసి సమయం చూసి ఎప్పుడు ఎలా నడుచుకోవాలో ఆ సమయోచిత జ్ఞానం ఉండాలి. పాము పాము వలె వివేకులై ఉండండి అని వాక్యం ఉంటుంది. పాము ఎవరన్నా కరవాలంటే అదేం చేస్తుందంటే చీటికి మాటికి అలా బుసలు కొట్టదు, అది చూసుకొని దాడి చేస్తుంది. బుసలు కొట్టిన మనిషిని దాడి చూసుకొని దాడి చేస్తుంది. దేవుని పిల్లలు కూడా ఆ వివేకం ఉండాలి. యెహోయాదా కూడా నేను యోవాషుని బ్రతికించా, ఏం చేస్తావో చేసుకో అని డైలాగ్ లేలా, రోషంగా కొన్నాళ్ళు ఆగాడు, వెంటనే తిరుగుబాటు చేయలే, ఒక ప్లాన్తో ఉన్నాడు, ప్రార్థనతో ఎదురు చూశాడు. ఆరు సంవత్సరాల నిరీక్షణ తర్వాత అతడు అప్పుడు చెప్పాడు, యోవాషుని రాజుగా ప్రకటించాడు. పదకొండో అధ్యాయం పన్నెండో వచనం. అప్పుడు యాజకుడు రాజకుమారుని బయటకు తోడుకొని పోయి అతని తల మీద కిరీటము పెట్టి ధర్మశాస్త్ర గ్రంథమును అతని చేతికిచ్చిన తర్వాత వారు అతని పట్టాభిషిక్తునిగా చేసి చప్పట్లు కొట్టి రాజు చిరంజీవి యగునుగాకని చాటించిరి.
అగునుగాక.
అతల్య కాయువారు జనులు కేకలు వేయగా విని యెహోవా మందిరముందున్న జనుల యొద్దకు వచ్చి రాజు ఎప్పటి మర్యాద చొప్పున ఒక స్తంభము దగ్గర నిలిచి ఉండుటయు, అధిపతులను బాకా ఊదువారు రాజునొద్ద నిలబడుటయు, దేశపు వారందరూ సంతోషించుచు శృంగధ్వని చేయుటయు చూచి తమ వస్త్రములు చింపుకొని ద్రోహం ద్రోహం అని కేకలు వేయగా యాజకుడైన యెహోయాదా సైన్యములోని శతాధిపతులకు యెహోవా మందిరమందు ఆమెను చంపకూడదు, పంక్తులు బయటకు ఆమెను వెళ్ళగొట్టుడి, ఆమె పక్షపు వారిని ఖడ్గము చేత చంపుడని ఆజ్ఞ ఇచ్చెను గనుక రాజమందిరములోనికి గుర్రములు వచ్చి మార్గమున ఆమెకు దారి ఇచ్చిరి. ఆమె వెళ్ళిపోగా వారు ఆమెను అక్కడ పట్టుకొని చంపిరి. అతల్య అనే ఒక స్త్రీ ఎంత పనికి మాలిన పని చేస్తుందో. రాజులను చంపించేసి ఆడ మనిషి పెత్తనం చేసుకుంటా తిరుగుతా ఉంది. ఎవరు లేరు, అందరు చచ్చిపోయారు. యోవాషు అనేవాడు కూడా చచ్చిపోయాడు. ఎవరు లేరంటే పెంచే కాలం పెంచాడు. ఏడు సంవత్సరాలు వచ్చాయి, ఏడు సంవత్సరాలు వచ్చాయి. ఇంకా పిల్లోడిని పెంచటం, ఇంకా పిల్లోడిని పెంచుతా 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 ఏడు సంవత్సరాలు రాగానే ధైర్యంగా తీసుకొచ్చాడు యాజకుడైనటువంటి యెహోయాదా. ధైర్యంగా తీసుకోడు. అందరి మధ్య దావీదు వంశం ఇంకా బతికే ఉంది. దావీదు వంశం చనిపోయిందని అందరు అనుకుంటున్నారు. దావీదు వంశం ఇక లేదని అందరు అనుకుంటున్నారు. కానీ దావీదు వంశం ఇంకా బ్రతికే ఉంది. దావీదు వంశములో యోవాషు అనేవాడు బ్రతికే ఉన్నాడు అని రోషంగా అతన్ని దాచి టైం వచ్చినప్పుడు అందరికీ పరిచయం చేశాడు. ఎంత టైం సెన్స్ ఉంది ఈయనకి, ఎంత ధైర్యం ఉంది ఈయనకి. ఈ రోషం మనకుందా? రోజు మనం ఏదైనా మనకి వ్యతిరేకంగా జరుగుతున్నాయంటే వెంటనే మనం వాటితో యుద్ధం చేయడానికి చూస్తాం. ఏదైనా వ్యతిరేకంగా జరుగుతున్నాయంటే వెంటనే అక్కడ మనం హీరోల్లాగా కనపడాలని చూస్తాం. కాదు, సమయాన్ని బట్టి మాట్లాడాలి. ఆ రోజే యోవాషు బతికే ఉన్నాడని ఈయన గనక ముందే అనుంటే యోవాషుని ఎట్టొకటి చంపించేది. ఇప్పుడు యోవాషుని డైరెక్ట్గా మందిరంలోకి తీసుకొచ్చి, ఈ యోవాషు ఎవరో కాదు, దావీదు యొక్క సంతానం, దావీదు యొక్క ముని మనములలో ఒకడు, ఈయన ఒకడు అని చెప్పిన వెంటనే షాక్ షాక్, ఏం చేయాలో అర్థం కాక ద్రోహం ద్రోహం, నా ద్రోహం చేశారు, ద్రోహం చేశారని కేకలేస్తుంటే అప్పుడు గట్టిగా అన్నాడు, ఈమెని దేవుని మందిరంలో చంపకూడదు కానీ బయటికి తీసుకెళ్ళండి, ఈమెను చంపేయండి అన్నాడు. దేవుని మందిరాన్ని అపవిత్రం చేయొద్దు అన్నాడు. చూడండి, ఎంత రోషంతో ఉన్నా దేవుని మందిరం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నాడు. ఒక్కొక్క పాయింట్ మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఈ ఈ ప్రవక్తలలో కానీ యాజకులలో కానీ వీరు ఎంత రోషం కలిగినటువంటి వారు. అంత పరిస్థితిలో కూడా మందిరంలో చంపేయండి ఏమైనా ఇక్కడే అనలా, దేవుని మందిరం అపవిత్రం చేయకూడదు, ఏమైనా బయటికి తీసుకెళ్ళి చంపేయండి. అతల్య అంత ప్రమాదకరమైనటువంటి స్త్రీ. ఎందుకంటే తన కొడుకు చచ్చిపోయాడని ఇంకెవరు బతికుండకూడదు అని ఒక ప్లాన్తో అన్ని నాశనం చేసేసిందండి, అన్ని పాడు చేసేసిందండి ఈమె. అన్నీ నిజం చెప్పాలంటే అన్నీ కూడా ధ్వంసం చేసేసిందండి. కానీ గుర్తుపెట్టుకోండి, అవన్నీ నాశనం చేయాలని చూసిన ప్రధాన యాజకుడైన యెహోయాదా ఎక్కడైతే దేవుని ప్రజలకు దావీదు సంతానానికి అవమానం జరిగిందో అక్కడే అందరి ముందు యోవాషుని హెచ్చించి రాజుగా అభిషేకించి అప్పుడు ప్రజలకు రాజుకు యెహోవాకు మధ్య ఒక వడంబడిక చేశాడు. చూడండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై మూడు పదహారు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం.
అప్పుడు యెహోయాదా జనులందరూ జనులందరూ యెహోవా వారై ఉండవలెనని జనులందరితోనూ రాజుతోనూ నిబంధన చేసెను.
ఉమ్, అప్పుడు యెహోయాదా ఉమ్,
అంతటా
జనులందరితోనూ రాజుతోనూ నిబంధన చేశాను.
అంతటా జనులందరూ బయలుదేవత యొక్క గుడికి పోయి
అంతటా జనులందరూ బయలుదేవత యొక్క గుడికి పోయి
దాన్ని పడగొట్టి
దాన్ని పడగొట్టి
బలిపీఠములను విగ్రహములను తుత్తునియలుగా విరుగగొట్టి
బలిపీఠములను విగ్రహములను తుత్తునీలుగా విరగ్గొట్టి
బయలు యాజకుడైన మత్తానును బలిపీఠముల ముందర చంపిరి
బయలు యాజకుడైన మత్తానును బలిపీఠముల ముందర చంపి.
చంపిరి.
చూడండి, ఎంత రోషం కలిగినోడంటే అప్పటిదాకా ఇజ్రాయేలు ప్రజలు వీరు ఏ వీరు ఇజ్రాయేలులైనా వీరు ఒక్కోసారి యూదులైన వీరందరూ కూడా బయలుదేవతను పూజించే సమయాలలో ఈయన నిలబడిన రోషానికి వాళ్ళలో రోషం వచ్చి ఆ బయలు దేవత విగ్రహాలను తుత్తునీలుగా చేశారంట. ముక్ అంటే పొడి పొడిగా చేసేసారంట విగ్రహాలు. మళ్ళీ మేము ఎక్కడ విగ్రహములో ఉన్నటువంటి చిన్న, ఇప్పుడు పగలగొట్టారనుకో, చేయి బొమ్మ దొరికిందనుకో, మళ్ళీ చేతినైనా మేము ఎక్కడ పూజిస్తామో అన్నట్టుగా భయం వేసి ముక్కలు ముక్కలు చేసేసారు, పొడి పొడి చేసి తుత్తునీలుగా చేసేసారంట విగ్రహాలు. తుత్తునీలుగా చేసి విరగ్గొట్టి బయలు యాజకుడైన మత్తానును బలిపీఠమును బయలు యాజకును కూడా చంపేశారు. అమ్మో, ఈయన బతుకుంటే మళ్ళా విగ్రహారాధన చేస్తామేమో. అంత రోషం కలిగించాడండి యెహోయాదా. అంత నిబంధన చేయించాడు ప్రజల చేత. ఈరోజు ఆయన నిలబడిన రోషం మనలో ఉందా? ఆయనలో ఆయన నిలబడిన ఆ రోషం ఈరోజు మనకుందా? మనం ఈరోజు ఎలా ఉన్నాం? మన జీవిత విధానం ఎలా ఉంది? మనం ఆయన ఒక్క నిలబడ్డాడు, ఆయన ఒక్క నిలబడ్డాడు, జనాలందరినీ విగ్రహారాధనకు దూరం చేశాడు. ఈరోజు నువ్వు నిలబడి నీ కుటుంబాన్ని పాపానికి దూరం చేయి, నీ కుటుంబాన్ని లోకానికి దూరం చేయి. ఈరోజు తల్లి సినిమాలు చూస్తూ కూర్చుంటే పిల్లలు ఏం చేస్తారు? సినిమాలు చూడకుండా. తల్లి కోపం వస్తే బూతులు మాట్లాడితే పిల్లలు ఏం పిల్లలు ఏం చేస్తారు మాట్లాడకుండా? మీరు నిలబడండి, మీ కుటుంబాన్ని నిలబడి. యెహోయాదా ఒక్కడు నిలబడ్డాడు, దేశమంతటిని నిలబెట్టాడు.
యెహోయాదా జీవించి ఉన్నంత కాలం యోవాషు యెహోవా దృష్టిలో న్యాయంగా ప్రవర్తించాడు. యెహోయాదా చనిపోయిన తర్వాత యోవాషు దారి తప్పాడు. యెహోయాదా ఉన్నంత కాలం ఎంత బాగున్నాడు ఈ యోవాషు. యోవాషు అంటే ఎవరు అర్థమవుతుందా? దావీదు సంతానంలో వాడు. చూడండి, అది కూడా ఇరవై నాలుగు అధ్యాయం రెండో వచనం. యాజకుడైన యెహోయాదా బ్రతికిన దినములన్నీ యోవాషు యెహో
యోవాషు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను.
అసలు ఈయన ఒప్పుకోడండి, అన్యాయాన్ని ఒప్పుకోడండి. ఈ యోవాషు అనేవాడు యెహోయాదా బ్రతుకున్నంత కాలం భలే నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా ఉన్నాడు. ఆయన చనిపోయాక తప్పుదారిలో బట్టి దేవుడి మార్గాన్ని విడిచిపెట్టాడు. కానీ అంతకు ముందు ఎంత భయం, ఎందుకంటే యెహోయాదా ఒప్పుకోడు పాపాన్ని, ఈయన సమర్థించడు. ప్రధాన యాజకుడు అస్సలు ఒప్పుకోడు, బాబు తప్పు తప్పే. అందుకే యోవాషు కూడా భయపడ్డాడు ఆయనకు. ఆయన చనిపోయాకే ఆయన చనిపోయాకే ఆ ఈయన దారి తప్పిపోయాడు. కానీ అంతకు ముందు వరకు ఎంత జాగ్రత్తగా ఉన్నాడు చూడండి. యెహోయాదా ఎంత రోషంగా కనిపిస్తున్నాడు. మీకు ఒక మాటలో చెప్పాలంటే యెహోయాదా రోషం మనకు చాలా విషయాల్లో కనిపిస్తుంది. దేవుని వాగ్దానాన్ని కాపాడాడు ఆయన, సరైన సమయానికి చర్య తీసుకున్నాడు, జనాలందరినీ శుద్ధి చేశాడు, పేరు కోసం కాదు, దేవునితో ఒక ఒడంబడిక చేసుకున్నాడు. యెహోయాదా లాంటి రోషాన్ని మనకి కావాలండి. యెహోయాదా ఎంత గొప్ప ప్రధాన యాజకుడు, ఎంత గొప్ప ప్రధాని, పాపాన్ని సమర్థించని, పాపాన్ని అసలు ఒప్పుకొని, పాపాన్ని ప్రక్కన పెట్టి పాపానికి దూరంగా ఉండేటువంటి యెహోయాదా లాగా నువ్వు ఉండగలవా? ఈరోజు ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను, దేవుని కొరకు రోషంగా మీరు నిలబడ్డారా? యెహోయాదా ఎంత రోషంగా నిలబడ్డాడు. దావీదు వంశంలో ఉన్న వారందరినీ చంపేయాలనుకున్న టైంలో దేవుని మాట కోసం ఈయన దాచిపెట్టి ఎంత జాగ్రత్తగా ఉన్నాడు. ఈరోజు ఆ జాగ్రత్త మీకుందా? సాతాను కూడా మనల్ని దేవునికి దూరం చేయాలని శతవిధాలుగా ప్రయత్నం చేస్తుంటే నీవు కొంతమందిని తయారు చేస్తున్నావా దేవుని కోసం? నువ్వే నిలబడట్లేదు, ఇంకా నువ్వు ఎవరిని ఎవరిని తయారు చేస్తావు? నువ్వే వాడబడటానికి సందేహపడుతున్నావు, నువ్వు ఇంకెవరిని తయారు చేస్తావు? ఒకసారి ఆలోచించండి అమ్మా. మన నడత, మన పడక, మన మాట, మన విధానం ఇవన్నీ ఎలా ఉన్నాయి? మనల్ని మనమే టెస్ట్ చేసుకోవాలి. మనం ఎలా ఉన్నాం? యెహోయాదా ఎలా ఉన్నాడు? మనం ఎలా ఉన్నాం? యెహోయాదా ఉన్నంత కాలం పాపం జరగనీలా. ఈరోజు నీవు కూడా నీ ఎంత గొప్పోళ్ళైన వాళ్ళు, నువ్వున్నంతసేపు అక్కడ పాపము జరగకూడదు. నీవు నేర్పిన భయం తర్వాత కూడా వారికి ఉండాలి. అటువంటి పరిశుద్ధతకై మీరందరూ అడుగులు వేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. యెహోయాదాలో ఉన్నటువంటి ఆ రోషం, యెహోయాదాలో ఉన్నటువంటి ఆ భక్తి, యెహోయాదాలో ఉన్నటువంటి ఆ ప్రభు కొరకు నలుగురిని నిలబెట్టే మనస్సు దేవుడు మనకి అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. మీకు ముందే చెప్పాను, నా వాయిస్ బాగాలేదు, త్వరగా ముగిస్తానని. మీరు చిన్న ప్రసంగమే విన్నారు, కానీ ఈ చిన్న ప్రసంగం నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకున్న తర్వాత మీరు ఏకాంతంలో గడపండి, ఏకాంత ప్రార్థనలో గడపండి. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడు అయిన దేవ, కృపా సత్య సంపూర్ణుడు, యెహోయాదా గురించి ఈరోజు కొన్ని విషయాలు మేము ధ్యానం చేసాం. రోషం కలిగిన యెహోయాదా ఎలాగునైతే రోషంగా ముందుకెళ్ళాడు, మేము కూడా అటువంటి రోషంతో ముందుకెళ్ళినట్లు మీరు మాకు సహాయం చేయండి అయ్యా. ప్రధాన యాజకుడైనా ఎంత జాగ్రత్తగా తను, అయ్యా వాస్తవంగా నాకు సంబంధం లేదు అని ఊరుకోలేదు, కానీ యోవాషుని బ్రతికించుటకు తన ప్రయాసలంతా మీరు మాకు తెలియచేసినందుకు వందనాలు. ఇంకా ప్రభా, నీ కోసం మేము నిలబడినట్లుగా, నీ కోసం వాడబడినట్లుగా, నీ కోసం పని చేయనట్లుగా మాలో రోషాన్ని నింపండి. ఇంకా ఈరోజు ఈ ఉదయకాల ప్రార్థనలు పాల్గొన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత ఇవ్వండి, మానసికంగా కుంగిపోయిన వారికి ధైర్యాన్ని ఇవ్వండి, ఆదరణ లేని వారికి ఆదరణ ఇవ్వండి, సమాధానం లేని వారికి సమాధానాన్ని ఇవ్వండి. నీ పిల్లలకు ధైర్యాన్ని, నీ పిల్లలకు ఆనందాన్ని, నీ పిల్లలకు ఆదరణ ఇవ్వండి. ప్రతి ఇంటి చుట్టూ కంచి వేయండి, వైరస్ నుంచి తప్పించండి, ప్రమాదాల నుంచి తప్పించండి, యాక్సిడెంట్ నుంచి తప్పించండి. అందరికీ ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇచ్చి ప్రతి ఇంటి చుట్టూ కంచి వేయమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిండు సహవాసం మనకి మన కుటుంబాలకి ఎల్లప్పుడూ ప్రభు కృప తోడైండును గాక. ఆమేన్.